Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద అండ్ ఇంట్రెస్ట్ కింద ఉంటుంది. సో ఈరోజు మండే. సో నైట్ అయితే గోరింటాకు పెట్టుకున్నానండి. నేను ఈవినింగ్ అయితే నాన్న తీసుకొచ్చారు. సో వర్షం, ఫుల్ వర్షం అనమాట. ఇంక ఈవినింగ్ టైంలో అస్సలు ఖాళీ లేదు. ఇంక వ్లాగ్ అందుకే నేను సో కంటిన్యూ చేయలేకపోయాను గురు పౌర్ణమి రోజుది. సో ఈవినింగ్ అయితే గోరింటాకు అంత వర్షంలో కూడా తీసుకురావడం గ్రేటే. సో ఇంట్లో ఉండి మనం చేసుకునే కన్నా పాపం వర్షంలో తీసుకొచ్చింది. మొత్తం పిల్లలంతా సో ఆకులన్నీ ఇస్తే తీసేసి ఆకులన్నీ కూడా కొమ్మలంతా కూడా చాలా తుక్కు అయితే వచ్చింది. అదంతా బయట పడేసేసి మొత్తం అంతా గ్రైండ్ చేసుకొని పిల్లలకి అంతా కూడా నైట్ అయితే తొందరగా పెట్టేసి అన్నీ క్లీన్ చేసుకొని నేను ఇంక టీవీ చూస్తూ పెట్టుకున్నాను 8 ఆ టైం నుంచి. సో 2:30 వరకు ఉంచుకున్నాను అనమాట. ఫుల్ కాలు నొప్పులు, నడుము నొప్పి. అందుకే ఈ మధ్య చాలా డేస్ నుంచి నేను పెట్టుకోవట్లేదు. లేదంటే నేను 1 వీక్కి 10 డేస్కి అస్తమాను హెయిర్కి, చేతులకి, కాళ్ళకి పెట్టేసుకునేదాన్ని. ఈ మధ్య అస్సలు పెట్టుకోవట్లేదు. అంటే పని అవ్వట్లేదు అనమాట యాక్చువల్గా, అందుకోసం అయితే పెట్టుకోవట్లేదు. సో ఇంకా ఆషాఢం కదా, గోరింటాకు కంపల్సరీగా పెట్టుకోవాలి. అది ఆదివారం అయితే ఇంకా మంచిది. ఆదివారం కానీ గురువారం కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ఇంక సండే అయితే పెట్టుకున్నాము అనమాట. కొంచెం ఆకైతే గ్రైండ్ చేసేసుకుని మిగతా వాళ్ళకైతే ఆకైతే ఇచ్చేసాను. అమ్మకు కొంచెం గ్రైండ్ చేసి ఇచ్చేసాను అనమాట. సో హెయిర్కి పెట్టుకోమంది, కాకపోతే నాకైతే అవ్వలేదు. హెయిర్కి పెట్టుకుంటే నైట్ పడుకోవడం అవ్వదు, మార్నింగ్ టైంలో నాకు అవ్వట్లేదు. ఇంకైతే హెయిర్కి అయితే చూద్దాంలే ఎప్పుడైనా అనేసి చేతులకి కాళ్ళకి మాత్రం ఫుల్గా పెట్టేసుకున్నాను అనమాట. చెయ్యి కూడా ఇంకా రైట్ హ్యాండ్కి పెట్టుకోవడం అవ్వదు కదా. ఇంక నేను ఏదో వెబ్ సిరీస్ ఏదో చూశానండి ఆ రోజు. ఎవరు ఏదో వెబ్ సిరీస్ జీ5లో ఏదో వచ్చింది. ఇంకా ఆ వెబ్ సిరీస్ 11 ఆ టైం వరకు చూసామన్నమాట అందరూ కూడా. ఇంక నేను రైట్ హ్యాండ్ని ఆ గోరింటాకులో మొత్తం అంతా రైట్ హ్యాండ్కి పెట్టేసుకున్నాను అనమాట. నాకు అలా చాలా ఇష్టం. చెయ్యి రెడ్గా ఉంటే కాళ్ళు అది చాలా ఇష్టం. అది నాన్న తెచ్చింది అయితే రెడ్గా వస్తుంది అనమాట. సో మార్నింగ్ ఇంకా మండే రోజున లేవడం కూడా ఎర్లీగా లేవాల్సి వచ్చింది. పడుకోవడం అయితే నైట్ అస్సలు నిద్ర లేదు. అయినా సరే 5కి లేచాను అనమాట. అతి కష్టం మీద లేచాను. ఇంకా తప్పదు, ఫుల్ నిద్ర వస్తుంది. కానీ అప్పటికే నాకు మండే రోజున కూడా నాకు టైం సరిపోలేదనమాట. పిల్లలకి వచ్చేసి బజ్జీలు వేద్దాము, డైలీ ఇడ్లీ తింటున్నారు అనేసి కొంచెం మైదా వేసి అందులో కొంచెం రవ్వ వేసాను. కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వచ్చేసి బియ్యం పిండి ఏదో వేసానండి, అది నాకు గట్టిగా వచ్చినట్టు అనిపించింది. మళ్ళీ కూడా అది తీసేసి మళ్ళీ ఓన్లీ మైదా ఇంకా కొద్దిగా సోడా చాలా చిటికెడు వేసి పెరుగుతో కలిపేసాను అనమాట. అప్పుడు చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూసారు కదా ఎంత రెడ్గా వచ్చిందో, నేను ఎన్నిసార్లు చూసుకుంటాను. అసలు ఏ పని చేయకపోతే మనకి గోరింటాకు చాలా డేస్ ఉంటుంది. చూసారు కదా కాళ్ళకి కూడా చాలా రెడ్గా పండిందనమాట. నాకు ఇలా ఉంటే చాలా ఇష్టం, ఏ పని చేయబుద్ధి కాదనమాట. ఎందుకో తెలుసా, గిన్నెలు అవి కడుగుతూ ఉంటే గోరింటాకు పోతుంది కదా సోప్తోనని నాకు చాలా బాధ వేస్తుంది అనమాట. చిన్నప్పుడు అయితే అసలు ఏ పని చేయకుండా కూర్చునే వాళ్ళం, గోరింటాకు చాలా డేస్ ఉండేది. ఇప్పుడైతే తొందరగా పోతుంది సోప్ అది ఎక్కువ యూజ్ చేయడం వల్ల. సో ఇంకా బజ్జీల పిండి అయితే కలిపేసుకుని ఇడ్లీ పెట్టేసి ఒక పక్క నేను హాట్ వాటర్ పెట్టేసి నేను వేడి నీళ్ళు పెట్టుకుని ఇవన్నీ సెట్ చేసుకొని అప్పుడు ఫ్రెష్ అవ్వడానికి వెళ్తానమాట. నేను వచ్చేలోపు ఇడ్లీ అయిపోతుంది, రసం అయితే రసం అయిపోతుంది. అప్పుడు వేరే మళ్ళీ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను. ఈ లోపు అయితేనే టైం అయితే నాకు అలా సేవ్ అవుతుంది. వర్షం పడుతుంది కదండి, ఇదంతా కూడా వాటర్ వేసి నీట్గా క్లీన్ చేశాను అనమాట. ఎందుకంటే మా లూసీ రూబీ కూడా మేడ మీదకి అస్సలు వెళ్ళట్లేదు. ఎందుకంటే వాటి చినుకులు పడుతుంటే తీసుకెళ్తుంటే చినుకులు పడుతుంటే ఇంకా వెంటనే వెనక్కి వచ్చేస్తున్నాయి. ఇంక ఈ సందంతా కూడా ఖరాబ్ చేసాయి అనమాట. ఇంక మొత్తం అంతా నీట్గా నీళ్ళు శుభ్రం వాటర్ వేసి కడిగేసానండి. ఇంకా పైన కూడా చూసారా తీసుకెళ్తుంటే అస్సలు రావట్లేదు, ఇదంతా కూడా ఖరాబ్ ఆ వర్షం వల్ల పైకి అయితే అసలు రావట్లేదు. ఇంక నేను ఏదైనా పువ్వులు ఉన్నాయేమో అని చూసుకుంటున్నాను అనమాట. అసలు కొన్నే ఉన్నాయి, ఒక 2-3 అలా ఉన్నాయన్నమాట. ఈ వైట్ అయితే ఎప్పుడో ఒకసారి అయితే పోస్తున్నాయి అంతే అండి. సో ఇప్పుడు ఇవన్నీ అంటే పువ్వులు తెప్పించుకోలేదు, ఈరోజు ఈవినింగ్ అయితే తెప్పిస్తాను. సో ఇవైతే సరిపోతాయి అన్నమాట. ఇంకా పువ్వులకైతే చాలా ఇబ్బంది అవుతుంది. వారానికి 2 డేస్ తెప్పించుకుంటే వీక్ అంతా సరిపోతాయి. మర్చిపోయానంటే అస్సలు ఉండట్లేదు అనమాట. ఇంక ఇదంతా నీట్గా క్లీన్ చేసి కడిగానండి. మా వారు నాకు తిట్లే పెడతారనమాట, ఎప్పుడు చూడు కడుగుతూనే ఉంటావు, జారిపోతావు వర్షానికి అని తిడతారనమాట. నాకేమో ఆ వర్షం నీరు ఈ టాయిలెట్ స్మెల్ నచ్చక ఎప్పుడు కడుగుతూనే ఉంటానన్నమాట. సో తడి తడిగా అనిపిస్తుంది కదా, అందుకోసం అయితేను. సో భలే కూల్గా క్లైమేట్ చాలా చల్లగా ఉందన్నమాట. కాకపోతే కిచెన్లోనే ఉండడం వల్ల అసలు క్లైమేట్ని ఎంజాయ్ చేయడం అవ్వట్లేదు. సో ఇప్పుడు నేను అయితే ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. ఇప్పుడు పూజ దగ్గర అంతా సర్దుకుంటాను, సర్దుకుంటున్నాను. కానీ ఈ లోపు అయితే 6:40 అయిపోతుంది. అన్నీ సర్దేసుకుని పూజ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసేసానండి. ఇప్పుడు వాటర్ పట్టడానికి అయితే వెళ్ళాలి. సో ఇలా అయితే అంటే నాకు పైన ప్లేస్ సరిపోవట్లేదు, అందుకోసం అయితే కింద కూడా పెట్టేసుకున్నాను అనమాట. శివ పూజ అయితే చేసుకున్నాను. సో ఎందుకంటే మండే రోజు నాకు అలా చేసుకోవడం అంటేనే ఇష్టం. సో డీటెయిల్గా ఎప్పుడైనా చెప్తానులేండి. సో ఇంకా వాటర్ అంతా కూడా బాటిల్స్ ఇప్పుడు వెళ్ళాలన్నమాట. వాటర్ పట్టడానికి తెచ్చేసాను, సారీ తెచ్చేసాను అనుకుంటాను. సో మా వాడి మీద అరుస్తున్నాను, బాటిల్స్ కూడా పట్టరండి అసలు, నేనే పట్టుకోవాలి, నేనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎప్పుడైనా మా వాడి మీద అరిస్తే పెద్దోడు మాత్రం పెడతాడు, ఇంకా చిన్నోడైతే అసలు పెట్టాడు. యాక్చువల్గా ఏంటంటే వర్షం ఫుల్గా పడుతుంది కదా, సాటర్డే హాలిడే ఇచ్చారు కదా, సో మండే కూడా హాలిడే ఇస్తారనేసి మార్నింగే మొబైల్ చూసుకుంటూ మా వాళ్ళు ఒక 1 అవర్ అయినా స్పెండ్ చేశారనమాట. నేను ఇంకా తర్వాత పని అంతా కంప్లీట్ అయిన తర్వాత సో ఇంకా ఏంటి మేడం కాల్ చేశాను. కాల్ చేస్తే సాటర్డే ఇచ్చారు కదా మేడం, ఈరోజు అయితే హాలిడే ఇవ్వలేదన్నారు. పాప మా వాళ్ళకి మబ్బులు విడిపోయాయండి. ఇంక వెంటనే ఇంకా ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా తినేసేసి నేను ఆ రోజు వంట ఎందుకైనా మంచిదని చేసేసాను అనమాట. ఇప్పుడైతే నేను తింటున్నాను. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత హాయిగా కూర్చున్నానండి టిఫిన్ తిందామనేసి. సో ఇడ్లీ బజ్జీ ఉన్నాయి కదా, ఫస్ట్ అయితే మైదాలోని బియ్యం పిండి వేయడం వల్ల ఏంటంటే కొంచెం గట్టిగా వచ్చాయి. అవైతే నేను తిందాము ఎలాగోలాగా తినేద్దాము నమిలేద్దాము అనేసి. సో నేను ఇప్పుడు కొంచెం అటు ఇటుగా వచ్చినాయి కానీ లేదంటే మాడినా నేను తినడానికే చూస్తాను, పిల్లలకైతే మంచివి, మా వారికైతే అలాగే పెడతాను అనమాట. లేదనుకోండి వాళ్ళు తినకుండా బయట తింటారు, లేదంటే తినకుండా ఉంటారు. అందుకోసం అయితే వాళ్ళకి ఇంకా మంచిగా వేసి మళ్ళీ ఓన్లీ మైదా పెరుగు కలిపేసాను, అప్పుడు మంచిగా వచ్చాయన్నమాట. సో ఈరోజు అయితే పూజ చేసుకున్నాను కదా, కొబ్బరికాయ అయితే కొట్టుకున్నానండి. నిన్న అమ్మ పంపించింది పెద్ద కొబ్బరికాయ అయితేను అదైతే కొట్టేసుకున్నాను. సో మొన్నటిది అంటే ఫ్రైడే రోజుది అనుకుంటా, టెంపుల్కి వెళ్ళొచ్చాను కదా, అదొకటి ఉంది. సో ఇంకా ఎందుకు వర్షంలో ఎండలో పెట్టడానికి కూడా అవ్వదు, ఇంక దానికోసం అయితే బెల్లం ఉంది ఇంట్లోనేసి కొబ్బరి ఉండలు చేస్తే మా వారికి చాలా ఇష్టం అనమాట. దాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను కొబ్బరి అయితే ఇలా చిన్న చిన్న ముక్కలు కొట్టేసుకొని మిక్సీ పట్టేస్తాను.
హాయ్ అండి, ఇప్పుడైతే టైం వచ్చేసి 10 అవుతుంది.
అది కోరడం అది అంటే నాకు అసలు చాలా విసుగు వస్తుంది అనమాట.
గిన్నెలన్నీ సింక్లో వేసాను. ఈ లోపు అయితే నిన్న కొబ్బరికాయ అంటే గురు పౌర్ణమి రోజు కొట్టుకున్నది ఈ రోజుది ఉంటే కొబ్బరి ఉండలు అయితే చేస్తున్నాను అనమాట. బెల్లం కూడా ఇంట్లో అవైలబుల్గానే ఉంది. సో పిల్లలకైతే దగ్గు తినరు కానీ సో మా వారికి చాలా ఇష్టం, అందుకోసం అయితే ఇంకా చేస్తున్నాను అనమాట. వేస్ట్ అయిపోతుంది కదా, కనీసం ఎండలో పెట్టి కొబ్బరి నూనెకైనా ఇప్పుడు యూజ్ అవ్వవు, ఇంక వర్షం కాబట్టి బూజు పట్టేసి వేస్ట్ అయిపోతాయి అనేసి ఇంకా అలా ప్రిపేర్ చేస్తున్నాను. కొన్నే ఉన్నాయి, 3 పిచ్చిలే కొద్దిగా చేస్తున్నాను అనమాట. సో నాకు లాస్ట్ టైం చేశాను, అస్సలు బాగా రాలేదనమాట. అది పెట్టేసి మర్చిపోయి ఏదో వేరే పని చేసుకుంటే మాడిపోయింది, పెట్టలేదు. పాపం మా ఆయన చాలా ఇష్టం అనమాట, పెట్టలేదు, వేస్ట్ అయిపోయాయి అనమాట. ఇప్పుడైతే ఇంకా దగ్గరుండి చేద్దాం అనేసి ఫిక్స్ అయ్యాను. సో ఇది సో ఇంకా చాలా పనులు ఉన్నాయి, కొంచెం టీ పెట్టుకుని తాగాలి. కాకపోతే ఇవి చేసేసిన తర్వాత ఆరాంగా కూర్చొని టీ పెట్టుకుని తాగుదాము. అలాగే రైస్ ఒకటి పెడితే సరిపోద్ది. రసం మళ్ళీ పెట్టాను, సరిపోలేదనమాట రసం అయితేను. సో రసం పెట్టాలి మళ్ళీను, ఇంకా రైస్ పెట్టాలి. ఇంకా క్లీనింగ్ పనులు అయితే కొన్ని బట్టలు నిన్న ఈవినింగ్ వేసాను వాషింగ్ మిషన్లో, ఇప్పటి వరకు తీయలేదు, అవి తీసి ఆరబెట్టాలన్నమాట. సో ఇది మార్నింగ్ నుంచి అయితే చిన్న చిన్నగా అయితే వ్లాగ్ అయితే తీసాను. యాక్చువల్గా అసలు పిల్లలకి హాలిడే వచ్చేస్తుంది కదా అనేసి ఏంటంటే నేను స్లో స్లోగా చేస్తున్నాను. పెడతారు మెసేజ్, సాటర్డే కూడా అలాగే పెట్టేశారు. ఈరోజు నైట్ మొత్తం పడుతుంది, ఇప్పుడు కూడా పడుతుంది. కానీ హాలిడే అయితే ఇవ్వలేదు. లేదు మేడం హాలిడేస్ ఇవ్వలేదని చెప్పేశారు మేడం కాల్ చేస్తేను. సో ఇంక వాళ్ళు కొంచెం వర్షం తగ్గినప్పుడు వాళ్ళు క్యారేజ్ పెట్టేసి తొందరగా పంపించేసాను, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వండేసి. సో ఇంకా అమ్మ అయితే నిన్న పాలు విరిగిపోయి అనేసి పన్నీర్ పంపించిందండి. దాన్ని అయితే క్లాత్లో పెట్టేసి రాయి పెట్టేసి పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టాను. కాకపోతే అది కర్రీలో వేసేటప్పటికి అది విడిపోయింది అనమాట. కర్రీ టేస్ట్ చాలా బాగుంది, జీడిపప్పు అవన్నీ వేసి చేశాను. ఇంకా అదే పెట్టేయమంటే అది పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే బెండకాయ ఫ్రై చేశాను, మళ్ళీ రసం పెట్టాను. సో ఇంకెప్పుడు అలా కంటిన్యూగా పనులు ఉంటూనే ఉంటాయి, బట్ ఇది చేయాలనిపించి చేస్తున్నాను అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు. సో కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో కంటిన్యూ అవుతుంది.
బెల్లం కూడా తురిమేసుకున్నానండి. దీన్ని అయితే పాకం పట్టేసుకుంటాను అనమాట. పాకం పట్టుకుని తర్వాత ఈ కొబ్బరి కూరేసుకున్న మిక్సీ పట్టేసాను కదా, దీన్ని వేసుకుంటాను అనమాట. ఇందులో ఇంకా ఇలాచి పౌడర్ కూడా ఒకటి తీసుకుంటాను. ఈ బెల్లంని అయితే పాన్లోని వేసేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి పాకం పట్టేసుకోవాలండి. బాగా అంటే తీగ పాకంలాగా వచ్చేలాగా. అప్పుడు ఈ కొబ్బరి కూర వేసేసుకొని బాగా కలిపేసుకొని ఉండ ఎంతవరకు మనం కలుపుకోవడమే. మనం ఇంతవరకు అని ఏముండదు, మనకి తెలుస్తుంది కదా, అది దగ్గరికి వచ్చేది అనమాట. మనం కలిపే కొలిది అది ఉండ అయ్యేటట్టు కలిపేసుకోవడమే. అది అవ్వేటప్పటికి ఉండ అవ్వేటప్పటికి అది దగ్గరికి అయిపోతుంది. మనం గరిటతో కలిపేటప్పటికి మనకు తెలుస్తుంది. అప్పటి వరకు కలిపేసుకోవడం, మాడిపోకుండా కలుపుకోవాలి. కొబ్బరి కూర వేసిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. లేదంటే అది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్, నేను ఫస్ట్ చేసినప్పుడు మంచిగానే వచ్చాయి. మళ్ళీ లాస్ట్ టైం ఎప్పుడో చేశాను, ఒక 10 డేస్ బ్యాక్. ఇప్పుడు కొబ్బరికాయ ఏదో ఇలా వర్షాలు పడినప్పుడే ఉంటేను అప్పుడు ఏమైందంటే సిమ్లో పెట్టాను, కాకపోతే బయటకు వెళ్ళాను, ఈ లోపు అయితే మాడిపోయింది. నాకు అంత టేస్ట్ నచ్చలేదు, వేస్ట్ అయిపోయాయి అనమాట. సో ఇప్పుడైతే చాలా మంచిగా చేశాను అనమాట, చూపిస్తాను మీకు కూడా. సో ఒక్క 10 ఉండలేమో అంతే అవ్వేయి. సో మా వాళ్ళైతే ఉఫ్ అని ఊదేశారండి. సో నాకు తినడమే కావాలి, ఏదైనా చేసింది తింటే సాటిస్ఫై అవుతాను. సో లేదనుకోండి వేస్ట్ అయిపోయింది అనుకోండి, అట్లకి పెట్టిన పెట్టుబడి వేస్ట్ అవుతుందని ఫీల్ అవుతాను అనమాట. అయ్యో పంచదార వేస్ట్ అయింది, బెల్లం వేస్ట్ అయిందని వేస్ట్ అలా ఫీల్ అవుతాను అనమాట. యాక్చువల్గా నేను ఈవినింగ్ కూడా అమ్మ పాలు విరిగిపోతే అది పంపించేసింది. విరిగిపోయిన పాలు అయితే వడబోసేసి అది పన్నీరు చేసుకోమనేసి పంపించేసింది. అది నేను చూపించలేదనమాట, ఎందుకంటే ఇంక పిల్లలు మొబైల్తో పట్టుకుని ఉన్నారు. సండే ఈవినింగ్ ఖాళీ లేదు అసలు పిల్లలతోటి. అది పంపించేస్తే నేను వాటర్ మొత్తం కూడా తీసేసి ఒక రాయి, ఒక బరువుగా ఉన్న రాయి పెట్టేసి దాన్ని రసగుల్లా చేద్దామనేసి కొంచెం గట్టిగా మెదిపి పంచదార పాకం పెట్టి వేసాను. సో కాకపోతే నాకు ఒక 4 వేసేసరికి నాకు ఎందుకో తేడా కొట్టిందనమాట. ఇంకా అందుకోసం అయితే నేను ఇంకా వాటిని చిన్న బాక్స్లో వేసి అమ్మకే పంపించేసాను. బట్ మా వారికి పెడితే బాగుంది పర్వాలేదు అన్నారు. కానీ నేను పన్నీర్ చేద్దామనేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కొంచెం కొంచెమేమో ఉండలు చేసి పాకంలో అయితే వేసేసాను. మంచిగానే వచ్చాయి. అలా వేస్ట్ అయిపోద్దని భయం వేస్తుంది, కొంచెమే ట్రై చేస్తాను అనమాట. సో కొబ్బరి ఉండలు అయితే చాలా బాగా వస్తాయి నాకు. ఇలా పాకం పెట్టే చేసుకుంటాను అనమాట. నా గోరింటాకు చేతి ఎరుపు, ఇవి ఎర్రగా ఉండడం మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా మొబైల్లో, ఇంకా కలర్ఫుల్ యాస్టీజ్. నాకు కొబ్బరి ఉండలు ఈ కలర్లో వస్తేనే నచ్చుతుంది అనమాట. తెల్ల తెల్లగా ఉంటే అస్సలు నచ్చదు. ఇలా రెడ్డిష్గా ఉంటే నాకు ఉండలు అయితే నాకు చాలా బాగా నచ్చుతాయి. ఇవి అయితే మా చిన్నోడికి మా వారికి అనమాట. మా పెద్దోడికి నేను అస్సలు తినము, ఇష్టం లేక కాదు, మేము తింటే వాళ్ళకు ఉండదు కదా, వాళ్ళు తినాలి అనేసి నేను ఉంచేస్తాను అనమాట. ఏదో ఒకటి తీసుకుంటాను. సో ఇంకా నేనేం చేస్తాను, ఇంక వేళ్ళు నాకుతాను. ఇంకా ప్యాన్కున్నదంతా ఆ పెనానికి ఉంటుంది కదా, అదంతా గోక్కుని కూర్చుని ఒక చోట కూర్చుని గోగేసుకుని తింటాను అనమాట. సో ఇప్పుడైతే ఈవినింగ్ టైం అనుకుంటాను ఇప్పుడైతే. సో వాళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే చపాతీలు చేసేసి ఏంటి కర్రీ, పన్నీర్ కర్రీ చేశానండి. మా వారికి పన్నీర్ కర్రీ ఇష్టం. మేమైతే బొంబాయి చట్నీ చేసుకు తింటాం, ఆయనకి అది ఇష్టం ఉండదు. అందుకోసం అయితే ఇంకా పన్నీర్ కర్రీ మార్నింగ్ చేసింది అది ఉంచేసాను. మేమైతే పూరీ కర్రీ అయితే చేసేసాను, శనగపిండి కర్రీ అనమాట. చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. నేను మా వాళ్ళు వచ్చేటప్పటికే స్టార్ట్ చేశాను. కాకపోతే వర్షం పడడం వల్ల వాళ్ళకి తొందరగా పంపించేశారు. 5కే వచ్చేసారనమాట, లేదంటే 6కి వస్తారు. దానికోసం అయితే హడావుడి హడావుడి అయిపోయింది. నేను ఇలా ప్రసాదం ప్రిపేర్ చేస్తూ చపాతీ చేద్దాం ఇంకా టైం ఉంది కదా అనుకున్నాను. ఈ లోపు మా వాళ్ళు అయితే వచ్చేసారండి. ఇలా నేను కొంచెం గోధుమ రవ్వ ప్రసాదం అయితే ఈవినింగ్ మళ్ళీ దీపం పెట్టుకున్నప్పుడు పెట్టుకుందామనేసి ఒక హాఫ్ చిన్న టీ కప్తో అయితే చేశాను అనమాట. ఇందులో కూడా బెల్లం పాకం పెట్టుకుని వేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది అనమాట. జీడిపప్పులు అయితే నెయ్యిలో వేయించేసుకుని వేసుకుంటే మా వాళ్ళు అది కూడా తిన్నారండి. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. ఒక్కొక్క రోజు అన్నీ బాగానే కుదురుతాయి మనకి, పూజ చేసుకునే టైం ఉంటుంది ప్రసాదం ప్రిపేర్ చేయడానికి. సో.